హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా షూ కోసం కానీ స్లిప్పర్స్ కోసం కానీ ర్యాక్స్ చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే ఖచ్చితంగా. నేను కూడా ఇంతకుముందే slipper stands అనేది తీసుకోవడం జరిగింది. కానీ నాకున్న స్పేస్కి అదైతే సరిపోవట్లేదు. నాకు ఇంకొంచెం ఎక్కువ స్పేస్ కావాలనేసి ఎక్కువ జతలు పట్టేలాగా ఈ షూ ర్యాక్ని అయితే ఆర్డర్ అనేది పెట్టాను. ఈ రోజుల్లో చాలామంది ఇళ్లల్లో డిజైన్స్ కోసం కావచ్చు, మ్యాచింగ్ కోసం కావచ్చు, మల్టిపుల్ పెయిర్స్ ఆఫ్ షూస్, స్లిప్పర్స్ అవైలబుల్లో ఉంటున్నాయి. కానీ వాటిని సరైన పద్ధతిలో అమర్చుకోలేకపోతున్నారు. ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తే మనకు చూడ్డానికి అంత బాగోదు. కాబట్టి ఇలాంటి షూ ర్యాక్స్లో మనం నీట్గా పెట్టుకుంటే మనకు చూడ్డానికి అంబియన్స్ కూడా మనకు నీట్గా కనిపిస్తుంది. కానీ చాలామందికి ఎలాంటి ర్యాక్స్ కొనాలో సరైన అవగాహన అయితే ఉండకపోవచ్చు. సో అలాంటి వారి కోసమే ఈరోజైతే నేను మీ ముందుకైతే ఈ shoe rack అనేది తీసుకువస్తున్నాను. ఈ shoe rack build quality ఎలా ఉంది, దీని ప్రైస్ ఎంత, దీంట్లో ఎన్ని జతల షూస్ అనేది పడతాయి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికోసం మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ బ్లాక్ కలర్ అనేది తను ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఇది మనకు ర్యాక్ బ్యాక్ సైడ్ అయితే రావడం జరుగుతుంది. వెంటిలేషన్ పర్పస్లో దానికైతే హోల్స్ ఇవ్వడం జరిగింది. జనరల్గా మనం షూస్ కానీ స్లిప్పర్స్ కానీ లేదా సాక్స్ కానీ పెట్టి డోర్స్ అనేది క్లోజ్ చేసినప్పుడు స్మెల్ వస్తుంది కదా, సో ఆ స్మెల్ అనేది రాకుండా ఈ వెంటిలేషన్ మనకైతే యూజ్ అవుతుంది. ఎలాంటి స్మెల్ అనేది రాకుండా. ఇక్కడ లోపల మనం చూసుకున్నట్లయితే మనకు కంప్లీట్గా 6 షెల్ఫ్లు అనేది ఇవ్వడం జరిగింది. ప్రతి షెల్ఫ్ కూడా ఒక 2 పిన్స్ మనకి ఇవ్వడం జరిగింది. ఆ 2 పిన్స్ కూడా మనం లోపల పెట్టుకోవడానికి హోల్స్ కూడా ఇవ్వడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో మనం ఆ షెల్ఫ్స్ అనేది అడ్జస్ట్ చేసుకోవడానికి. దీంట్లో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఈ స్టిక్కర్స్. జనరల్గా మనం ఇన్స్టాలేషన్ మొత్తం అయిపోయాక ఆ స్క్రూ ఏవైతే మనం ఫిక్స్ చేస్తామో ఆ ప్లేస్లో మనకైతే హోల్స్ లాగా వచ్చి ఇలా కనిపిస్తున్నాయి కదా, అది కొంచెం నీట్గా కనిపించట్లేదు. సో అది కవర్ చేయడానికి వాళ్ళైతే స్టిక్కర్లు ఇవ్వడం జరిగింది. జనరల్గా మనకు బ్యాండెడ్ ఉంటాయి కదా రౌండ్వి, సో ఇలా కనిపించడం జరుగుతుంది. సో ఇలాంటివి అనేది దానికి ఇవ్వడం జరిగింది. సో ఇది పేస్ట్ చేసిన తర్వాత మనకు నీట్గా కనిపిస్తుంది. సేమ్ కలర్లో ప్రొవైడ్ చేయడం జరిగింది ఆ స్టిక్కర్స్ కూడా. కాబట్టి మనకు అది పేస్ట్ చేసిన తర్వాత మనకైతే చాలా నీట్గా అనేది కనిపిస్తుంది ర్యాక్ అనేది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కంప్లీట్గా మనకు 18 పేర్స్ అయితే దీంట్లో పడతాయి. 6 షెల్ఫ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. build quality వచ్చేసి నెక్స్ట్ లెవెల్ అనుకోవచ్చు. ఆ వుడ్ కూడా చాలా వెయిట్ అయితే ఉంది. ఇద్దరు పట్టినా కూడా అసలు లేవట్లేదు. సో అంత వెయిట్ అయితే ఉంది. దాంతోపాటుగా వాటిని ఇన్స్టాల్ చేయడానికి ఇచ్చిన స్క్రూస్ కానీ అంతే క్వాలిటీతో అయితే ఇవ్వడం జరిగింది వాళ్ళైతే. ఇన్స్టాలేషన్ వచ్చేసి పార్ట్నర్ వాళ్ళే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇన్స్టాలేషన్ అయితే వాళ్ళే వచ్చి చేస్తారు.
దీంట్లో నాకు అనిపించిన ఒకే ఒక మైనస్ ఏంటంటే అక్కడ కింద మనకు హైట్ లాంటిది ఏదైనా ఇస్తే బాగుండు అనిపించింది. స్టాండ్ లాంటిది కానీ, వీల్స్ లాంటిది కానీ, లేదా లెగ్స్ కానీ అలాంటివి ఏదైనా ప్రొవైడ్ చేస్తే మనం వాష్ చేసుకున్నప్పుడు ఆ వాటర్ అనేది కిందికి పోకుండా అది బాగుండేది, డ్యామేజ్ కాకుండా. అదొకటే మైనస్ అనిపించింది. ఈ ప్రోడక్ట్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకోవడం జరిగింది. ప్రైస్ వచ్చేసి 4300. మీకు లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ అనేది చేస్తాను. మీకు ఏమైనా ఆఫర్స్ ఉంటే చెక్ చేసుకోవచ్చు. ఈ shoe rack హైట్ కూడా ఎక్కువగానే ఉంది. దగ్గర దగ్గర మనకైతే 4 ఫీట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. విడ్త్ వచ్చేసి 24 ఇంచెస్. ఈ ప్రోడక్ట్ ఉన్న క్వాలిటీకి ఆ ప్రైస్ అనేది వర్త్ అనే చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అయితే. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో తోటి మీ ముందుకైతే రావడం జరుగుతుంది. అంతవరకు మీరా సైనింగ్ ఆఫ్.